ఒంగోలు జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో కాలేజీ స్కూల్ బస్ డ్రైవర్లకు అవగాహన కార్యక్రమం మరియు ఉచిత మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఉప రవాణా శాఖ అధికారి సుశీల, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కిరణ్ ప్రభాకర్, రామచంద్రరావు, సురేంద్ర ప్రసాద్, రవినాయక్, ఏవో శ్రీనివాసులు, పలు కాలేజీ స్కూల్ డ్రైవర్లు పాల్గొన్నారు.
గా చెక్ చేసుకుంటూ ఎక్స్పైరీ అయిపోయినటువంటి మందులను కూడా తీసేసి కొత్త మందులతో వాటి ఆ యొక్క ఫస్ట్ ఎయిడ్ బాక్స్ని కూడా నింపి సెకండ్ లైన్ని లోపలికి పంపించడం జరుగుతుంది. రవినాయక్ రవినాయక్ కొంచెం డిసిప్లిన్ ఇక్కడ మెయింటైన్ చేయమా, ఓన్లీ లైన్ బై లైన్. వాళ్ళు వచ్చి కూర్చున్న తర్వాత మళ్ళా అయిపోయింది. Thank you sir. So మరికొద్ది నిమిషాల్లో మన డాక్టర్స్ కూడా మీ యొక్క ఆరోగ్య పరీక్షల్ని స్టార్ట్.
వాళ్ళు మీకు అటాచ్మెంట్స్ అట్లా ఉంటాయి. అట్లానే బస్సులో మీరు చేసేటటువంటి డ్రైవింగ్ కానివ్వండి, అన్నీ కూడా చాలా మీకు మీకు ఇప్పుడు మెడికల్ టెస్ట్ చేయబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా డిసిప్లిన్. నాగరాజు.
దానికి ఉన్న హింజెస్ రస్ట్ పడిపోతే రస్ట్ పడిపోతాయి, లాకింగ్ సిస్టమ్ జామ్ అయిపోద్ది. సో మనకి ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు ఈ లెఫ్ట్ సైడ్ మనం బండి లెఫ్ట్ సైడ్ పడిపోయింది అనుకోండి, గా ఒక టూ డేస్కి ఒకసారి లేదా ఒక వన్ సెవెన్ డేస్కి ఒకసారి ఆ యొక్క అత్యవసర ద్వారాన్ని అవసరం లేకపోయినప్పటికీ కూడా దాని లాకింగ్ సిస్టమ్ ఓపెన్ చేసి ఒక మూడు నాలుగు సార్లు ఆ డోర్ని తీయటము వేయటము తీయటము వేయటము చేసి, ప్లస్ అట్లా తీసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఛానల్స్లో కానివ్వండి, అక్కడ ఆ డోరుకున్న హింజెస్ని కొంచెం ఆయిలింగ్ చేసి ఆ ఛానల్స్లో ఉన్నటువంటి మట్టిని కూడా లేదా రస్ట్ని క్లీన్ చేసి, మరి రబ్బర్ బీడింగ్స్లో ఉన్నటువంటి మట్టిని కూడా క్లీన్ చేసి ఆ యొక్క అత్యవసర ద్వారం ఎప్పుడూ కూడా అనుకున్న పరిస్థితుల్లో మనకి అవసరం వచ్చినప్పుడు ఇమీడియట్గా ఆపరబుల్ ఆపరేటబుల్గా ఉండటానికి మనం దాన్ని దాని మీద తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రతిరోజు చేయండి, ఇబ్బంది లేదు. మీరు బస్సు స్టార్ట్ చేసేటప్పుడు ఒకసారి వెనక్కి వచ్చేసి అత్యవసర ద్వారం లాక్ చేసేసి దాన్ని ఓపెన్ చేసి ఒక రెండు మూడు సార్లు ఈ విధంగా ఆపరేట్ చేసి దాంట్లో ఉన్న డస్ట్ని కూడా క్లీన్ చేసి ఎప్పుడూ కూడా ఆ యొక్క ద్వారం ఆపరేటబుల్గా ఉండటానికి మనం ఆపరేషన్లు పెట్టుకోవాలి. మరి అదేవిధంగా అది ఎమర్జెన్సీ ఎగ్జిట్, అత్యవసర ద్వారం అని చెప్పి దాని మీద ఇంగ్లీష్లోను తెలుగులోను కూడా చక్కగా నీట్గా ముద్రించబడి ఉండాలి. ఎందుకంటే ఏదైనా యాక్సిడెంట్ జరిగి ఒక బస్సు మనకు లెఫ్ట్ సైడ్ పడిపోయినప్పుడు దగ్గరగా వెళ్ళే అక్కడ పక్కన వెళ్తున్న పాదచారులకు కానివ్వండి లేదా ఇతర వ్యక్తులకు కూడా ఓహో ఇది ఎమర్జెన్సీ ఎగ్జిట్, మనం దీన్ని ఓపెన్ చేయొచ్చు, దీన్ని ఓపెన్ చేసి దీని ద్వారా దీంట్లో ఉన్న పిల్లలు మనం బయటకు తీయొచ్చు అనే విధంగా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎమర్జెన్సీ ఎగ్జిట్ అని ఇంగ్లీష్లోను మరి అదేవిధంగా అత్యవసర ద్వారం అని చెప్పి తెలుగులోను కూడా అది నీట్గా రాయబడి ఉండాలి. మరి ప్రతి స్కూల్ బస్సు కానివ్వండి, కాలేజీ బస్సు కూడా చట్టంలో చాలా క్లియర్గా చెప్పబడింది. ఫస్ట్ ఎయిడ్ బాక్స్ అనేది ఒకటి ఇక్కడ ప్రొవైడ్ చేయబడి ఉండాలి. ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో కూడా చట్టంలో చెప్పబడినటువంటి అన్ని రకాల మందుల్ని ఫస్ట్ ఎయిడ్కి ఫస్ట్ ఎయిడ్కి కావలసిన అవసరమైనటువంటి అన్ని రకాల మందుల్ని లైక్ బ్యాండేజ్ కానివ్వండి, టించర్ అయోడిన్ కానివ్వండి, స్కిన్ ఆయింట్మెంట్స్ కానివ్వండి, సిజర్స్, కాటను అని ఈ యొక్క అన్ని విషయాలు కూడా ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో అవి పెట్టబడి ఉండాలి.
తల్లిదండ్రులు బాధ్యత ఒకటైతే, యాజమాన్యం బాధ్యత ఒకటైతే, టీచర్స్ బాధ్యత ఒకటైతే, టోటల్గా ప్రాణాల బాధ్యత మీద అయిపోతుంది. ఈ ప్రాణాలు జాగ్రత్తగా కాపాడి పిల్లల భవిష్యత్తుని మీరు బాటలేస్తారనని కోరుకుంటూ, మీరు ఇంకా ఏదన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నా ఈ ఉద్యోగంలో, ఈ వృత్తిలో లేకుండా చేసుకునే విధానంలో చేసుకుంటూ, అంటే బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏం లేదు, సిగరెటు తాగటం, అదేదన్నా ఉంటే, ఏదన్నా అకేషనల్గా ఫంక్షన్స్ అటువంటిది ఏదన్నా ఉంటే మీరు మళ్ళీ ఇంకా డ్యూటీ ఎక్కను రెండు రోజులు అనుకున్న విధానంలోనే వాటికి ఏదన్నా ఛాన్స్ ఇవ్వండి. కానీ స్కూల్ టైంలో ఇలాంటి అలవాట్లకి అవకాశం ఇచ్చి పిల్లల ప్రాణాలని మీరు బలి తీసుకోవద్దు. ఇది నా విన్నపము, నా కోరిక. ఇది మా డిటీసీ ఆఫీస్ తరఫున, మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున, మా డిటీసీ గారి కూడా గారి కోరిక కూడా ఇదే. ఈ కోరికని మీరందరూ పాటిస్తారనని, జాగ్రత్తగా మీరు మీ వృత్తిని చేసుకుంటారనని భావిస్తూ ముగిస్తున్నాను. Thank you.
ప్రమాదరహిత జిల్లాగా ప్రకాశం జిల్లాని ముందుకు తీసుకెళ్దాం. అది thank you.
Thank.
ఈ కార్యక్రమాల్లో మేము తెలియజెప్పే అంశాలన్నీ కూడా మీకు అన్నీ తెలుసు, మీకు తెలియవని కాదు. అయినప్పటికీ కూడా మీరు చేసే అత్యంత గురుతర బాధ్యత అయినటువంటి ఈ స్కూల్ పిల్లల బస్సుల్ని తోలే ప్రక్రియలో మననం చేసుకుంటూ ఉంటారని, మర్చిపోకుండా ఉండాలని, పదే పదే మీ మైండ్లో అట్లా స్టేబుల్గా ఫిక్స్ అయ్యి ఉండాలని చెప్పేసి ఉద్దేశంతోనే తెలియజెప్తున్నాం. ఒక వాహనానికి సంబంధించి ఏం రికార్డ్స్ ఉండాలి, ఆ వాహనాన్ని నడిపే వ్యక్తికి ఎటువంటి లైసెన్స్ ఉండాలి, అందున ఈ స్కూల్ పిల్లల బస్సులు నడిపే వ్యక్తులకి ఇంకా అదనంగా ఐదు సంవత్సరాలు అదే కేటగిరీ వాహనం యొక్క డ్రైవింగ్ సంబంధించిన అనుభవం ఉండాలని చెప్పేసి చెప్తూనే ఉన్నాము. అయితే ఇన్ని మెయింటైన్ చేస్తున్నప్పటికీ కూడా మనకి అడపాదడపా ఎక్కడో చోట తప్పిదాలు జరుగుతూనే ఉంటాయి. అటువంటి తప్పిదాలు ఏం జరగకూడదని చెప్పేసి జాగ్రత్తగా మీరందరూ కూడా స్కూల్ వాహనాలు నడపాలని చెప్పేసి ఈ స్కూలు క్యాలెండర్ మొదలైనది కాబట్టి దాని గురించి మీ అందరికీ కూడా అవగాహన కల్పించాలని చెప్పే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మా డిటీసీ గారు ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ఈ కార్యక్రమాన్ని సమయాభావం వల్ల ముగించదలుచుకున్నాను. నేను దర్శిలో నాలుగు సంవత్సరాలు ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఆ టైంలో పొదిలి దగ్గర కాటూరువారిపాలెం అని చెప్పేసి ఒక చిన్న గ్రామం ఉంది. ఆ గ్రామం దగ్గర నేను చేరిన కొత్తలోనే ఒక యాక్సిడెంట్ జరిగింది. అది స్కూల్ బస్సుకు సంబంధించి చిన్నపిల్లల్ని, అంటే ఒక పదో తరగతి నుంచి చిన్నపిల్లల దాకా తీసుకెళ్తున్న బస్సు, అది fifty two seating capacity bus అనమాట. నాకు ఫోన్ వచ్చింది, బ స్కూల్ పిల్లల బస్సు యాక్సిడెంట్ అయిందని చెప్పేసి. ఎక్కడ అని చెప్పంటే కాటూరు వారిపాలెం, కరెక్ట్గా పొదిలి దగ్గర నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నేను ఇమీడియట్గా బయలుదేరి వెళ్ళాను. అక్కడ సిచ్యువేషన్ చూశాను. బస్సు బోల్తా పడి ఉంది, అంటే జస్ట్ పక్కకు ఒరిగిపోయి ఉంది. మెయిన్ హైట్గా ఉంది రోడ్డు. ఆ రోడ్డు పక్క నుంచి స్లాంటింగ్ స్టీప్గా ఒక పది అడుగులు లోతు ఉంటుంది, దానిలో పడిపోయి ఉంది. ఏం జరిగిందని విశ్లేషిస్తే బండి రికార్డ్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, డ్రైవర్ లైసెన్స్ పర్ఫెక్ట్గా ఉంది, డ్రైవర్కి ఐదు సంవత్సరాల అనుభవం కూడా ఉంది. బస్సు లోపల చెక్ చేస్తే కావాల్సిన ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ, ఫస్ట్ ఎయిడ్ బాక్స్ కానీ, ఆ కిటికీలు కానీ, అద్దాలు కానీ, ర్యాక్స్ కానీ, పిల్లలకు సంబంధించిన వెనకాల ఏమైనా హ్యామర్ కానీ, మ్యాలెట్ అంటారు, అత్యవసర పరిస్థితుల్లో వెనక బ్రేక్ చేయడానికి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉంది. అయినప్పటికీ కూడా యాక్సిడెంట్ జరిగింది. ఆ చుట్టుపక్కల వాళ్ళని విచారించడం, ఆ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని కూడా అడగటం చేస్తే వాళ్ళు చెప్పిన అంశాలు ఏంటంటే, ఆ డ్రైవర్ అనే వ్యక్తి వెళ్తూ ఉండగా ఓవర్ ఎదురుగా ఇంకో వాహనం ఉండటం వల్ల దాన్ని ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని గమనించుకోలేకపోయారు. అదీగాక దాన్ని తప్పిద్దామని చెప్పేసి ఇంకొంచెం లెఫ్ట్కి వచ్చేటప్పటికి పక్కన స్టీప్ అన్నాను కదా, అంటే జారుడుగా ఉందన్నాను కదా, ఆ స్లిప్పరీ దీనిలో టైర్ రోల్ అయిపోయి స్కిడ్ అయిపోయి మళ్ళీ మెయిన్ రోడ్డు మీదకి వచ్చేదానికి అందుకోలేక అట్లా అట్లానే జారిపోయి పడిపోయింది అనమాట. లక్కీ విషయం ఏంటంటే డోర్ క్లోజ్ చేసింది గట్టిగా. ఆ డోర్ కనుక ఓపెన్ అయినట్టయితే ఆ పిల్లలు డోర్లో నుంచి కూడా బయటికి ఇసిరేయబడి ఆ పిల్లల మీద మళ్ళీ బస్సు పడే అవకాశం ఉండి అక్కడ ఫ్యాటల్గా యాక్సిడెంట్ క్రియేట్ అయ్యేది. అట్లాంటిది ఏం జరగకుండా మెత్తగా జారిపోయి స్లైట్గా ఒరగటం మూలంగా పిల్లలు ఆ స్కూల్ బ్యాగ్స్ ఒకళ్ళ మీద ఒకళ్ళు అట్లా లైట్గా ఆనుకోవటం వల్ల ఒక్క యాక్సిడెంట్, ఒక్క మరణ కూడా సంభవించలేదు అక్కడ.
తీరా అక్కడ విచారణలో తేలిన విషయం ఏంటంటే అతను సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తున్నాడు. సెల్ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయొద్దని మేము ప్రతిసారి చెప్తూ ఉన్నాం. వినటానికి చాలా చిన్నదిగా ఉంటుంది కానీ సెల్ ఫోన్ పట్టుకోగానే మనకు డిస్ట్రాక్షన్ వచ్చేస్తుంది, మన చూపు మన ఆలోచన మొత్తం కూడా పక్కదోవన పడుతుంది. రెండోది, సెల్ ఫోన్ మాట్లాడుతూ అతను ఓవర్టేక్ ఎప్పుడు చేయమన్నారు మిమ్మల్ని? ఎదురు క్లారిటీ వస్తే మీ ఎదురుగా ఉన్న వెహికల్ని మీరు మెయింటైన్ చేసే స్పీడ్కి తగ్గట్టుగా ఓవర్టేక్ చేసే లోపు ఎటువంటి వాహనం మీ ఎదురుగా రాదు అని చెప్పేసి మీకు కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడు మాత్రమే అందున ముందు డ్రైవర్ మీకు క్లియరెన్స్ ఇవ్వాలి. మీరు అడిగినప్పుడు ఆ క్లియరెన్స్ రావటం, ఎదురు వాహనం లేకపోవటం, మీరు వెళ్ళగలనన్న నమ్మకం రావటం, ఓవర్టేక్ చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆ ఓవర్టేక్తో పాటు ఓవర్ స్పీడ్ ఆటోమేటిక్గా లింకప్ అయి ఉంటుంది. ఎందుకంటే ఓవర్టేక్ చేయాలంటే కొంచెం స్పీడ్ పెంచాలి ముందు వాహనం కన్నా, అప్పటిదాకా మీరు చేస్తున్న వాహనం స్పీడ్ కన్నా స్పీడ్ ఎక్కువైంది, ఓవర్టేక్ చేస్తున్నాడు, అతని క్లారిటీ లేదు, పక్కన ఇసుక స్లిప్పరీగా ఉన్నదని గమనించుకోలేదు, సెల్ ఫోన్ మాట్లాడుకుంటున్నాడు. ఇవన్నీ కారణాలు. అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా ఉపయోగం ఏముంది? యాక్సిడెంట్ జరగడానికి కేవలం మన యొక్క నిబద్ధత లోపించడం వల్ల, నిర్లక్ష్యం వల్ల, అతి విశ్వాసం వల్ల అక్కడ యాక్సిడెంట్ జరిగింది. కాబట్టి వీటన్నిటితో పాటు ముఖ్యంగా మనల్ని మనం కంట్రోల్లో పెట్టుకుని డ్రైవింగ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. మనం క్యారీ చేస్తుంది వివిఐపీస్ అని చెప్పి గుర్తుంచుకోవాలి. స్కూల్ చిల్డ్రన్ చాలామందికి చాలా ఇంపార్టెంట్, స్కూల్కి ఇంపార్టెంట్, తల్లిదండ్రులకి ఇంపార్టెంట్, వాళ్ళు హ్యూమన్ రిసోర్సెస్గా సమాజానికి ఇంపార్టెంట్, దేశ ప్రగతికి ఇంపార్టెంట్, భావితరాలుగా తీర్చిదిద్దాల్సిన మనమే, టీచర్సే కాదు మనం కూడా వాళ్ళని జాగ్రత్తగా ఇంటి దగ్గర నుంచి స్కూల్కి కానీ, స్కూల్ దగ్గర నుంచి ఇంటి దగ్గరికి కానీ తీసుకురావాలి. వాళ్ళని పైకి తీసుకొచ్చి సమాజంలో ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దే విషయంలో ఈ డ్రైవర్లది కూడా కీలక పాత్ర అని చెప్పేసి భావించాలి. నేను రీసెంట్గా మా డీటీసీ గారి ఆదేశాల మేరగా చెకింగ్ చేయడం జరిగింది. వరుసగా వారం రోజుల పాటు చెకింగ్ చేశాం స్కూల్ బస్సులు. ఒక అరవై డెబ్బై బస్సులు నేను ఆపి రికార్డ్స్ చెక్ చేయడమే కాకుండా లోపలికి వెళ్ళి విద్యార్థుల్ని కూడా డ్రైవర్ని దూరంగా పెట్టి విచారించడం జరిగింది. ఏమని విచారించాను? డ్రైవర్ ఎట్లా ఉంటాడు, డ్రైవర్తో మీ పట్ల డ్రైవర్ ప్రవర్తన ఎట్లా ఉంటుంది, బస్సును ఎట్లా డ్రైవ్ చేస్తున్నాడు, డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్లో ఏమైనా మాట్లాడుతున్నాడా, నెగ్లిజెంట్గా ఉందా, ర్యాష్గా ఉందా అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి టెన్త్ క్లాస్ పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా చెప్పున్నారు, లేదు మా డ్రైవర్ అన్న బాగా తీసుకెళ్తాడు, చెప్పినట్టు చేస్తాడు, ఎక్కడ కూడా మాకు ఇబ్బంది పరిస్థితి లేదు అని చెప్పేసి చాలా పాజిటివ్గా ఇచ్చారు. ఆ ఒక విషయం నేను చాలా సాటిస్ఫైడ్గా ఉన్నాను మీ విషయంలో. అదే పద్ధతి మెయింటైన్ చేస్తూ మీరు ఇక ముందు కూడా పిల్లలు అన్న భావన దృష్టిలో పెట్టుకొని ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులు ఎదురు చూస్తుంటారు, ఎంతో ఆశలు పెట్టుకొని ప్రేమగా పెంచుకుంటున్న పసిపిల్లల వాళ్ళు అనే ఉద్దేశంతో మీరు చక్కగా వాళ్ళని వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి, స్కూల్ దగ్గరికి నిదానంగా ప్రధానంగా అన్ని బాధ్యతలు నిర్వర్తిస్తూ తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తున్నాను. ధన్యవాదం.
ఎంత అంకిత భావంతో మీరు పనిచేస్తున్నారు అనేది ఆలోచించుకోవాలి. అది మన ఫ్యామిలీలో మన పిల్లలు కూడా అట్లా ఉండరు, మమేకం అవుతారు. ఎందుకంటే పిల్లలు మాతో పాటు ఒక గంట రెండు గంటలు మాత్రమే స్టే చేస్తారు. మార్నింగ్ వెళ్ళిపోతారు, ఈవినింగ్ వస్తారు.
లేకపోతే మామూలు రొటీన్గా చెప్పేసి వెళ్తున్నారా?
అందరికీ నమస్కారం. ఈరోజు రవాణా శాఖ వారి ఆధ్వర్యంలో డిటిసి ఆఫీస్ నందు మనము ఈఏబి డ్రైవర్స్కు అవగాహన సదస్సు మరియు వారికి ఫిట్నెస్ గురించి మెడికల్ టెస్టులు చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు డ్రైవర్స్ అందరూ కూడా ఒక రెండు వందల మంది దాకా హాజరైనారు. వీరికి యాక్ట్ పరంగా ఎటువంటి చర్యలు తీసుకోవాలి, డాక్యుమెంట్ పరంగా ఎట్లా ముందు రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలి, వీరు వాహనం నడిపేటటువంటి ఇచ్చ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు ఫాలో అవుతున్నారా లేదా, వారు తీసుకోవాల్సిన తగు జాగ్రత్తల గురించి ఈరోజు మా కార్యాలయం నందు మీటింగ్ జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారికి సంబంధించి రికార్డ్స్ అన్నీ కూడా అప్డేట్ చేసుకొని యూనిఫామ్ వేసుకొని నడపవలసిందిగా చెప్పడం జరిగింది. అట్లానే పిల్లల పట్ల సహృదయంతో ఫ్యామిలీ పర్సన్ లాగా ట్రీట్ చేస్తూ వారందరికీ దగ్గర ఉండే వారందరితో కూడా ఫ్రెండ్లీ మేనర్తో ఉండేటట్లు చూసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అట్లానే డ్రైవర్స్ అందరూ కూడా వారి వారి పిల్లల్ని డెస్టినేషన్ పాయింట్కి చేర్చేటప్పుడు వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, బస్సులో ఉండవలసినటువంటి టీచర్స్ కానివ్వండి, అటెండెంట్ కానివ్వండి, ఒక పేరెంట్ కూడా ఉండాలి. అట్లానే బస్సులో ఫస్ట్ ఎయిడ్ బాక్సెస్ కూడా ఉండాలి. అవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా, పిల్లలకి పెట్టుకో పుస్తకాలు పెట్టుకోవటానికి సరైన ర్యాక్స్, సీటింగు అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా అనేది వారు డ్రైవర్గా వారు బస్సులో ఎక్కేటప్పుడు ప్రథమంగా చూసుకోవాల్సిన బాధ్యతలను చెప్పడం జరిగింది. అట్లానే వారు పిల్లల్ని దించేటప్పుడు ఇండికేటర్ వేసుకొని లెఫ్ట్ సైడ్ తీసుకెళ్ళి వారి తల్లిదండ్రులకు వారి పిల్లల్ని అప్పచెప్పమని చెప్పడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి స్కూల్ బస్సులన్నీ కూడా ఫిట్నెస్ చేయడం జరుగుతుంది. అలానే దాదాపు పదిహేను వందల నలభై ఒక్క బస్సులు మన జిల్లాలో ఫ్లై అవుతున్నాయి. అందులో ఏడు వందల నలభై రెండు బస్సుల దాకా ఇప్పటి వరకు మనం ఏడు వందల తొంభై తొమ్మిది వెహికల్స్ ఎఫ్సీలు చేయడం జరిగింది. ఈ ఎఫ్సీలు చేసిన వెహికల్స్లో ఎటువంటి లోపములు కూడా లేవు. అట్లానే బస్సులు ఎక్కించే యాజమాన్యం కానివ్వండి, డ్రైవర్స్ని యాజమాన్యం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. బస్సు ఎక్కించేటప్పుడు డ్రైవర్స్కి అన్ని విధి విధానాలు తెలుపుతూ వారిని వాహనంలో పిల్లల పట్ల వాళ్ళు ప్రవర్తించవలసినటువంటి నియమ నిబంధనలను వాళ్ళ తెలుపుతూ వారు తీసుకోవాల్సిన చర్యలు కరెక్ట్గా చూసుకోవాల్సిందిగా యాజమాన్యాన్ని కూడా కోరుచున్నాము. డ్రైవర్స్ అందరూ కూడా మీ మీ యొక్క పంక్చువాలిటీని మరవకుండా చేయవలసిందిగా కోరుతున్నాను.